హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను కరకరలాడే జంతికలు చేయబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, 1 కిలో రైస్ తీసుకుంటే ఒక 100 గ్రామ్స్ మినపప్పు, 100 గ్రామ్స్ పెసరపప్పు, 100 గ్రామ్స్ పచ్చి శనగపప్పు. ఈ మూడింటిని కొంచెం లైట్గా వేయించుకొని బియ్యంలో కలుపుకోవాలి. బియ్యం కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. అందులోనే ఒక 100 గ్రాములు అటుకులు కూడా వేసుకోవాలి. పిండి ఆడించేటప్పుడు బాగా ఎండాలి, బాగా డ్రై అయిపోవాలి. ఎండలో బాగా ఆరితే బియ్యం బాగా మెత్తగా పౌడర్ అవుతుంది. ఆ పౌడర్ని చేసి మళ్ళీ మీకు చూపిస్తాను, మిషన్కి వేసుకొస్తాను. ఇదిగోండి, అవన్నీ కలిపి మిల్లుకేసాను. ఇంతగా మెత్తగా బాగా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలన్నమాట. మెత్తగా అయితే బాగా వస్తాయి జంతికలు. దాంట్లోకి నేను ఏమేమి వేస్తున్నానంటే, చెక్క ముక్క కింద కొట్టుకున్న మిర్చి, మరీ మెత్తగా అయిపోకూడదు, అలా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. వాము సరిపడగా, మన టేస్ట్కి సరిపడ 2 స్పూన్లు నువ్వులు, తగినంత సాల్ట్, బటర్ వేస్తున్నాను. అమూల్ బటర్ తెచ్చుకున్నాను. పిల్లలు తింటారు కదా, పిల్లలకి టేస్టీగా బాగా ఉండాలి కదా, వాళ్ళకి బాగా నచ్చాలి. అందుకని నూనె వేస్తాను, కొంచెం బటర్ వేస్తాను. అలాగే కాసుకొని వేడి వేడి నూనెని ఇందులో వేసుకుందాం. ఈ బటర్ మీద వేసేద్దాం, చక్కగా కరిగిపోతుంది. ఆయిల్ వేస్తున్నాను. ఇదండి, మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వెన్న, ఆయిల్, అంత సాల్టు, కారం అన్నీ వేసాం కదా, బాగా కలుపుకోవాలన్నమాట. అదంతా అయిన తర్వాత కాసి చల్లార్చుకొని ఉంచుకున్న నీళ్ళు గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చటి నీళ్ళతో మనం జంతికల పిండి కలుపుకోవాలి. అప్పుడు బాగా గుల్లగా వస్తాయి. ఈ పప్పులన్నీ వేసాను కదా, దానికోసం అది ఎక్స్ట్రా టేస్టీ ఉంటుంది అన్నమాట. ఎప్పుడు శనగపప్పుతోటే చేస్తాము, శనగపిండితోనే, బియ్యం పిండితోనే. అలా కాకుండా పెసరపప్పు, మినపప్పు వేస్తే చాలా బాగున్నాయి. మీ అందరికి కూడా చూపించాలని ఇట్లా చూపిస్తున్నాను.
కాచి చల్లార్చిన నీళ్ళు ఉన్నాయి నా దగ్గర, పోస్తున్నాను. తడిపొడిగా కలుపుకోవాలి, ఎప్పటికప్పుడే కలుపుకోవాలి. ఒక్కొక్క ఉండ అంతా అంతా ఒకేసారి పిసికేసుకోకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేసుకోవాలి. చూసారు, ఈ రకంగా కలుపుకోవాలి. మరి చపాతీ ముద్దలా గట్టిగా ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇవిగో జంతికలు గొట్టం తీసుకొని ఇందులో పిండి పెట్టుకొని ఇవన్నీ ఒక కవర్ మీద అన్నీ పిండేసుకున్నాను అన్నమాట. జంతికలు ఒత్తుకున్నాను, ఎందుకంటే నాకు తీసేవాళ్ళు ఎవరు లేరు, నేను సింగిల్ హ్యాండ్తో అన్నీ చేసుకుంటున్నాను, సెట్ అవ్వట్లేదు. వీడియోలు కొంచెం అటు ఇటు వచ్చినా ఏమనుకోవద్దు. ఇగో అన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసుకుని మూకిడి నిండా వేసేసుకోవాలి. ఇదండి, వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే, మొత్తానికి జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు ప్లేట్లో వేసి చూపించేస్తాను. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా అయిపోతున్నాయి. జంతికలు రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం 3 రకాల పప్పులు, రైస్తో పాటు 3 రకాల పప్పులు వేసాం కదా. ఎన్ని వేసినా కూడా ఆ ఒక్కటే వేసుకోకపోతే మనకు ఆ గుల్లతనం రాదు. అవేనండి అటుకులు. అవన్నీ వేసుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూడండి, మరి ట్రై చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay, bye bye.